హలో అండి, కొబ్బరి పచ్చడి చేస్తానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. మూడు కొబ్బరి చెక్కలు తీసుకున్నానండి. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. మినపప్పు, జీలకర్ర. మినపప్పు కాస్త వేపుకుందామండి. ఏ పచ్చళ్ళకైనా సరే మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పచ్చళ్ళు. ఇందులోనే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుందామండి. మూడు చెక్కలు కదండి, కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువే పడతాయి. పోపు అయితే అయిపోయిందండి. ఈ స్టవ్ కట్టేసుకుని చల్లార పెట్టుకుందాం. ఇందులో చింతపండు వేసుకుందామండి. చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది, మూడు చెక్కలు కదా. బెల్లం కూడా వేసుకుందామండి. ఉప్పు. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మిక్సీ పెట్టేశాను. దీనికి కొంచెం పోపు అయితే పెట్టుకుందాం. ఇందులో కాస్త ఆయిల్ పోస్తున్నానండి. కాస్త ఇంగు వేస్తున్నాను. ఇందులో కాస్త ఆవాలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎక్కువ వేయట్లేదు, ఆల్రెడీ దాంట్లో పచ్చళ్ళు వేస్తాం కనుక రెండే వేసాను. పోపు అయితే వేగిపోయిందండి. పచ్చడి ఇందులో వేసుకుందాం. ఇది బాగా కలిపేసుకుందామండి. అంతేనండి, కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని పచ్చిశనగపప్పు కూడా వేసి చేసుకోవచ్చు, వేరుశనగలు కూడా వేసి చేసుకోవచ్చు. అవి టిఫిన్స్లో బాగుంటాయండి, ఇది అన్నంలోకి బాగుంటుంది. అంతేనండి, కొబ్బరి చట్నీ రెడీ. కొబ్బరి పచ్చడి అండి, చట్నీ కాదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.